Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. జుట్టుకు సంబంధించిన సమస్యలకు చెక్ పెట్టాలంటే ఈ చిట్కా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ మధ్య కాలంలో వయసుతో సంబంధం లేకుండా, ఆడ మగ అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ జుట్టు రాలే సమస్యతో బాధపడుతున్నారు. జుట్టు కుదుళ్ళు బలహీనంగా మారి జుట్టు రాలిపోతుంది. ఈ సమస్యకు చెక్ పెట్టడానికి మార్కెట్లో దొరికే ఖరీదైన ప్రొడక్ట్స్ వాడాల్సిన అవసరం లేదు. మన ఇంటిలో సహజసిద్ధంగా దొరికే కొన్ని వస్తువులను ఉపయోగించి చాలా సులభంగా జుట్టు రాలే సమస్య నుంచి బయటపడవచ్చు. ఈ రెమెడీని ఫాలో అయితే జుట్టు రాలకుండా ఒత్తుగా పెరుగుతుంది. ఈ రెమెడీ కోసం ముందుగా మెంతులను తీసుకోవాలి. రాత్రి సమయంలో ఒక స్పూన్ మెంతులను నీటిలో వేసి నానబెట్టాలి. ఈ విధంగా నానబెట్టిన మెంతులను తీసుకోవాలి. మెంతులలో ఉండే beta carotene, antioxidants, vitamin A అనేవి జుట్టుకు బలాన్ని అందించి జుట్టు రాలకుండా ఒత్తుగా పెరిగేలా చేస్తాయి. జుట్టులో డెడ్ సెల్స్, లివింగ్ సెల్స్ అనేవి ఉంటాయి. జుట్టును స్ట్రాంగ్గా ఉంచే బాధ్యత లివింగ్ సెల్స్ మీద ఉంటుంది. అందుకు లివింగ్ సెల్స్ చాలా ఎనర్జీ అవసరమవుతుంది. ఆ ఎనర్జీని మెంతులలో ఉండే కార్బోహైడ్రేట్స్ అందిస్తుంది. కాబట్టి జుట్టు పెరుగుదలకు మెంతులు చాలా బాగా సహాయపడతాయి. జుట్టు తేమగా ఉండేలా చేస్తుంది. ఈ విధంగా నానిన మెంతులను ఉపయోగించాలి. మెంతులలో ఉండే పోషకాలు జుట్టుకు కండిషనర్గా కూడా పనిచేస్తాయి. అమినో యాసిడ్స్ తెల్ల జుట్టును నల్లగా మార్చడానికి సహాయపడతాయి. మెంతులు బాగా నానితే ఈ విధంగా ఉంటాయి. మెంతులలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. మెంతులను ఈ విధంగా నానిన తర్వాత ఒక గిన్నెలో నీటితో సహా వేయాలి. మెంతులలో ఉండే పోషకాలు జుట్టు సంరక్షణకు చాలా బాగా పనిచేస్తుంది. జుట్టు మెరవటానికి అలాగే రాలకుండా ఉండటానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత చిన్న అల్లం ముక్క తీసుకుని కచ్చాపచ్చాగా దంచి వేయాలి. అల్లంలో జింక్, మెగ్నీషియం సమృద్ధిగా ఉండటం వలన జుట్టు రాలే సమస్యను తగ్గించి జుట్టు బలంగా పెరిగేలా చేస్తుంది. యాంటీ ఫంగల్ లక్షణాలు, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు చుండ్రు సమస్యను తగ్గిస్తాయి. యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు తల మీద ఏమైనా కురుపులు వస్తే తగ్గిస్తాయి. ఇక ఆ తర్వాత పావు స్పూను లవంగాలను వేయాలి. లవంగాలు కూడా జుట్టుకు సంబంధించిన సమస్యలను తగ్గించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. లవంగాలలో యూజినాల్ అనే సమ్మేళనం ఉంటుంది. ఇది తల మీద రక్త ప్రసరణను ప్రేరేపించి జుట్టు కుదుళ్ళు బలంగా మారేలా చేసి జుట్టు రాలకుండా ఒత్తిగా పెరిగేలా చేస్తుంది. చుండ్రు సమస్యను కూడా తగ్గిస్తుంది. ఇక ఆ తర్వాత అర గ్లాసు నీటిని పోసి పొయ్యి మీద పెట్టి బాగా మరిగించాలి. అంటే దాదాపుగా ఏడు నుంచి పది నిమిషాల పాటు మరిగిస్తే మనం తీసుకున్న లవంగాలు, అల్లం, మెంతులలో ఉన్న పోషకాలు అన్నీ నీటిలోకి చేరతాయి.
లవంగాలు హెయిర్ కండిషనర్గా కూడా పనిచేస్తుంది. జుట్టుకు మెరుపును, ప్రకాశాన్ని ఇస్తుంది. సహజ సిద్ధమైన డైయింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది. తెల్ల జుట్టు ఉన్నవారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. తెల్ల జుట్టు నల్లగా మార్చడంలో లవంగాలు, అల్లం, మెంతులు ఈ మూడు కూడా చాలా బాగా సహాయపడతాయి. ఈ విధంగా బాగా మరిగిన తర్వాత పొయ్యి ఆఫ్ చేసి ఈ నీటిని వడగట్టాలి. చూసారుగా, దాదాపుగా మరిగిపోయింది. ఇప్పుడు ఈ నీటిని ఒక బౌల్లో వడగట్టాలి. కాస్త చల్లారిన తర్వాత ఈ నీటిలో అలోవెరా జెల్ కలపాలి. అలోవెరా మన ఇంటిలో సహజసిద్ధంగా దొరికేది వేసుకోవచ్చు, లేదంటే మార్కెట్లో దొరికే అలోవెరా జెల్ను వాడవచ్చు. అలోవెరా అనేది జుట్టు సమస్యలకు చాలా బాగా సహాయపడుతుంది. బి ట్వెల్వ్, ఫోలిక్ యాసిడ్ వంటివి సమృద్ధిగా ఉండటం వలన కలబంద జుట్టు పెరుగుదలను ప్రేరేపిస్తుంది. అలాగే జుట్టు రాలకుండా ఒత్తుగా పెరగటానికి, చుండ్రు సమస్య లేకుండా చేయటానికి చాలా బాగా సహాయపడుతుంది. అలోవెరా అంటే కలబందను వేసి బాగా కలపాలి. ఇక ఆ తర్వాత కలబంద వేసిన తర్వాత ఒక స్పూన్ కొబ్బరి నూనె వేసుకోవాలి. అలోవెరాలో చాలా పోషకాలు ఉంటాయి. చుండ్రు సమస్య తగ్గించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. ఒక స్పూన్ కొబ్బరి నూనె తీసుకుని వేసి బాగా కలపాలి. కొబ్బరి నూనెలో లారిక్ యాసిడ్ సమృద్ధిగా ఉండటం వలన జుట్టు రాలకుండా ఒత్తుగా పెరిగేలా చేస్తుంది. అలాగే జుట్టు చిట్లకుండా కూడా సహాయపడుతుంది. తెల్ల జుట్టును నల్లగా మారుస్తుంది. తల మీద ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడుతుంది. చూసారుగా, ఇప్పుడు మనం తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసిపోయాయి. ఈ మిశ్రమాన్ని జుట్టు కుదుల నుండి చివర్ల వరకు బాగా పట్టించి ఒక గంట తర్వాత తేలికపాటి షాంపూ లేదంటే హెర్బల్ షాంపూతో తలస్నానం చెయ్యాలి. ఈ విధంగా వారంలో రెండుసార్లు చేస్తూ ఉంటే జుట్టు రాలే సమస్య, చుండ్రు సమస్య, తెల్ల జుట్టు సమస్య, ఇలా జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. కాస్త ఓపికగా ఇంటి చిట్కాలను ఫాలో అయితే మంచి ఫలితాన్ని అందిస్తాయి. కాకపోతే కాస్త ఓపికగా ప్రయత్నం చెయ్యాలి. కేవలం మన ఇంటిలో సహజ సిద్ధంగా దొరికే కొన్ని వస్తువులను ఉపయోగిస్తే సరిపోతుంది. కాబట్టి మీరు కూడా ఈ రెమెడీని ఫాలో అయ్యి జుట్టు సమస్యలకు చెక్ పెట్టండి. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాం. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.